ఈ యొక్క రియాక్షన్స్ చూస్తే మీరు షాక్ అయిపోతారు. ఎందుకు అంటే మన బాడీ కట్ అయినప్పుడు బ్లీడింగ్ అవుతుంది. బ్లీడింగ్ ఆగడానికి ఎన్ని రియాక్షన్స్ అవుతాయో బాడీలో మీరు చూస్తే మీరు షాక్ అవుతారు. మన platelets అంటూ ఉంటాయి తెలిసిందే. ఈ platelets ఒక సబ్స్టెన్స్ ప్రొడ్యూస్ చేస్తుంది, థ్రాంబోప్లాస్టిన్ అని. ఈ థ్రాంబోప్లాస్టిన్, ఈ కాల్షియము అండ్ ప్రోథ్రాంబిన్ అనేది అన్నీ కలిసి అవి థ్రాంబిన్ని, అంటే ప్రోథ్రాంబిన్ కాస్త థ్రాంబిన్ అవుతుంది. ఈ థ్రాంబిన్ ఏం చేస్తుంది? ఫైబ్రినోజిన్ అనేది మెటీరియల్ ఉంటుంది లోపల. సో ఆ ఫైబ్రినోజిన్ అనే మంచి ఫైబ్రిన్ అంటే ఈ మెష్ ఫామ్ చేస్తుంది అనమాట. ఈ ఫైబ్రిన్ అంటే ఒక మెష్ టైప్లా. సో మెష్ ఫామ్ చేసి బ్లడ్ క్లాట్ చేసేస్తుంది అనమాట. సో ఎప్పుడైనా మెయిన్ థింగ్ ఇక్కడ ఏమవుతుంది, platelets యాక్టివేట్ అవుతున్నాయి చూసారా. సో దాంట్ నుంచే కదా ఇది థ్రాంబోప్లాస్టిన్ వస్తుంది. సో ఎవరికైనా platelets తక్కువ అవుతున్నప్పుడు బ్లీడింగ్ ఎందుకు వస్తుంది అంటే ఇన్ని రియాక్షన్స్ ఆగిపోతున్నాయి మరి బ్లీడింగ్కి. సో ఇన్ని రియాక్షన్స్ ఆగిపోయినప్పుడు గ్యారంటీ బ్లీడింగ్ కంటిన్యూ అవుతూనే ఉంటాయి. సో మీ హీలింగ్ ప్రాసెస్ అనేది చిన్నది కాదు. అందుకనే it's very important, platelets అనేవి చాలా ఇంపార్టెంట్.